తర్వాత ఐదో పాఠము వ్యాయామము. వ్యాయామం గురించి తెలుసుకోబోతున్నాము. మొట్టమొదటిది సూర్య నమస్కారాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, మొ- మొదట వచ్చేసి వెనక్కి వంగున్నారు, తర్వాత వచ్చేసి ముందుకు వంగడము, తర్వాత వచ్చేసి ఒక కాలుని వెనక్కి పెట్టుకోవడము, కింద చేయబెట్టి, తర్వాత నాలుగు వచ్చేసి ఈ విధంగా పెట్టుకోవడము, తర్వాత వచ్చేసి ఐదు ఈ విధంగా వంగడము, తర్వాత వచ్చేసి ఆరు వచ్చేసి మరలా ఈ విధంగా వంగడము, తర్వాత ఏడు పైకి లేవడం, ఎనిమిది మరలా యథాప్రకారంగా మరలా తిరిగి కాళ్ళని తీసుకురావడం, ముందుకు తీసుకుని వచ్చి తర్వాత వచ్చేసి మరలా సూర్యుని చూసి నమస్కారం చేయడము. దీన్నే సూర్య నమస్కారం అని అంటారు. తర్వాత వివిధ శరీర స్థితులు, వీపుపై పడుకొని చేయు శరీర స్థితులు, కాళ్ళ సమతుల్యము నిలుపుట, కాళ్ళకి కాళ్ళు పైకి పెట్టడము, తర్వాత కాసేపు విశ్రాంతిగా పడుకోవడము, తర్వాత వచ్చేసి నాగలి మాదిరిగా పైకి లేపడము, తర్వాత వచ్చేసి ఈ విధంగా తిరిగి చేయడము, కడుపుపై బోర్లా పడుకొని చేసేటువంటి శరీర కృతులు, ఈ ఇది నాగుపాము మాదిరిగా ఈ విధంగా పడుకోవడము, తర్వాత మొసలి మాదిరిగా పడుకోవడము, ధనుస్సు మాదిరిగా పడుకోవడము, తర్వాత పర్వతం మాదిరిగా ఈ విధమైనటువంటి ఎక్సర్సైజులు, నౌక మాదిరిగా, తర్వాత పద్మాసనం వేయడము, చెట్టు మాదిరిగా అటు ఇటు వంగడము.